భారతదేశంలోని ఒక రాష్ట్రానికి చెందిన అమ్మాయిలు అధికంగా మద్యం సేవించడంలో ముందంజలో ఉన్నారు. ఆశ్చర్యకరంగా పెద్ద కార్పొరేట్ రంగాలకు పేరుగాంచిన మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక వంటి మెట్రోపాలిటన్ రాష్ట్రాలు ఈ జాబితాలో ప్రముఖంగా చోటు దక్కించుకోలేదు. ఇండియాలో ఏ ఏ రాష్ట్రాలకు చెందిన అమ్మాయిలు డ్రింక్ చేస్తున్నారు ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్ కు చెందిన అమ్మాయిలు అత్యధికంగా మద్యం సేవిస్తారట. అరుణాచల్ ప్రదేశ్ లో ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం మంది మహిళలు మద్యం సేవిస్తున్నారు. ఆ తర్వాత స్థానంలో సిక్కింలో పదహారు పాయింట్ రెండు శాతం మంది అమ్మాయిలు మద్యం సేవిస్తున్నారు. సిక్కిం తర్వాత అస్సాంలోని ఏడు పాయింట్ మూడు శాతం మంది అమ్మాయిలు ఎక్కువగా డ్రింక్ చేస్తున్నారు. సిక్కింలో మద్యం తయారు చేసే తాగే ఒక పురాతన సాంప్రదాయం ఉంది. ఇక్కడ విస్కీ ప్రసిద్ధి చెందుతుంది. అస్సాం తర్వాత మేఘాలయ ఉంది. ఇక్కడ అదే వయసు గల ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది మహిళలు మద్యం సేవిస్తున్నట్లు నివేదిస్తున్నారు. అస్సాం కంటే తక్కువగా ఉన్నప్పటికీ ఈ సంఖ్య జాతీయ సగటు కంటే ఎక్కువగానే ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో ఆరు పాయింట్ ఏడు శాతం మంది డ్రింక్ చేసేందుకు ఇష్టపడుతున్నారట. ఆశ్చర్యకరంగా ఉంది. కార్పొరేట్ రంగాలకు పేరుగాంచిన మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక వంటి మెట్రోపాలిటన్ రాష్ట్రాలు ఈ జాబితాలో ప్రముఖంగా చోటు దక్కించుకోలేదు.